ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం జూన్ 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జూన్ 1వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 2 ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. 6 ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. 5 ఆఫ్ సోర్డ్స్. మీకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కొన్ని విషయాల్లో. మీ పర్సనల్ మ్యాటర్స్ చేసుకునే ప్రయత్నాలు, మీ రహస్యాలు తెలుసుకునే ప్రయత్నాలు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు కొంతమంది చేస్తూ ఉంటారు. చాలా అవకాశాలు అంది వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. శత్రువును విజయం సాధించే అవకాశము, శత్రువును కంట్రోల్ చేసే అవకాశము వస్తూ ఉంటుంది. కానీ మీకుండే ఏమరపాటు మూలంగా మీరు పోగొట్టుకుంటూ ఉంటారు. ఏదైనా పని చేయాలి అనుకున్నప్పుడు ఆ పనికి సక్రమ మార్గంలో వెళ్ళాలి తప్ప షార్ట్ కట్స్ వెతకూడదు. మనం ఏ పని చేయాలనుకున్నా కానీ న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ముందుకు వెళ్ళాలి తప్ప షార్ట్ కట్స్ వెతకూడదు. సిస్టమేటిక్గా ఉండాలి. ఎవరితో ఏదో మన రికమెండేషన్ చేయించి ఇలా చేస్తే కొన్ని సందర్భాల్లో అవ్వవు. ముఖ్యంగా ఉద్యోగాల మార్పులు కానీ, ఫారిన్ ట్రావెలింగ్ లాంటివి ఏమైనా చేయాలనుకుంటే షార్ట్ కట్స్ మీకు కలిసి రావు. బ్యాక్ డోర్ ఎంట్రీస్ ఉద్యోగం కానీ, లంచాలు ఇచ్చి కానీ, లేదా రెఫరెన్స్లో కానీ పెద్దగా వర్కౌట్ అవ్వవు. కష్టపడి పని చేయాలి. చివరి నిమిషంలో అడ్డం పడే అవకాశం ఉంటుంది, వర్క్ ఆగిపోయే అవకాశం ఉంటుంది. అయితే మీరు ఎందువల్ల ఇబ్బంది వచ్చింది, ఎందువల్ల పని ఆగిందని దృష్టి కాకుండా ఎలాగైనా చేసేయాలని ప్రయత్నం చేయకుండా నిదానంగా ఉంటే మీకు అన్ని పనులు అవుతాయి, సక్సెస్ వస్తుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 8 of pentacles, present 2 of pentacles, future strength. మీకు మీ గతంలో ఏమి కాకుండా మీ పని మీరు చేసుకుంటూ పెడుతూ ఉన్నటువంటి స్థితి, ఎవరిని ఏది పట్టించుకోకుండా, ఎవరి నుంచి ఏమీ ఆశించకుండా ప్రశాంతంగా మీ పని మీరు చేసుకుంటూ పోతూ ఉన్నటువంటి స్థితి, అంటే కర్మయోగి అని చెప్పాలి. ఫలితం వచ్చినా రాకపోయినా, ఎవరిని ఏమైనా అనుకున్నా ఏమైనా అనుకున్నా మీ పని మీరు చేసుకున్నది పక్క వాళ్ళ విషయం తలదోచకుండా కామ్గా పనిచేసిపోయే మనస్తత్వం. ప్రస్తుతానికి వస్తే 2 ఆఫ్ పెంటికల్స్, మూడ్ స్వింగ్స్ ఉంటాయి. ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏం చేయాలి అర్థం కాని అయోమయ స్థితి ఎదుర్కొంటూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో కానీ, ప్రయాణాల్లో కానీ, కుటుంబపరమైన మాటల్లో కానీ ఏవైనా కానీ ఒక మాట అంటే ఎక్కువ, తక్కువ రెండు మాటలు అంటే ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మౌనాన్ని ఆశ్రయించండి. ఎవరితో అనవసరవాదాలు నేను పెట్టుకోవద్దు. ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి. ఫ్యూచర్ కార్డులో స్ట్రెంగ్త్, మీకు అష్టమి దోషం ఉంది. అలాగే జన్మరాశిలో కేతువు, 7వ స్థానం రాహు వ్యతిరేక సంచారం. మౌనాన్ని ఆశ్రయించాలి. ఎటువంటి పరిస్థితి అయినా కానీ మిమ్మల్ని మీరు అదుపులో పెట్టుకుని ఎంత బ్యాలెన్సింగ్గా మీరు ఉంటారు అనేటువంటిది మీకు కాలం పెట్టే పరీక్ష. మౌనాన్ని ఆశ్రయించండి. సమస్య ఏది వచ్చినా కానీ ఎదుర్కొనే ప్రయత్నం చేయండి. ఎదుర్కోవడం కంటే మౌనంగా ఉంటే సమస్య అదే సాల్వ్ అవుతుంది. ఆ విషయం గుర్తించండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా సన్, సామాజికంగా సెవెన్ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా చెప్పుకోదగిన సమస్యలు అంటూ ఏమి ఉండవు, బాగానే ఉంటుంది, ప్రశాంతంగా కాలం గడుస్తుంది. గౌరవ మర్యాదలు ఉంటాయి. కుటుంబంలో ఎవరో ఒకరు మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. గౌరవాన్ని భంగం లేకుండా ఉంటుంది. నా అనుకునే వాళ్ళు సహాయం చేస్తూ ఉంటారు మీకు. సామాజికంగా గుడ్డిగా మనుషులు నమ్మి మోసపోతూ ఉంటారు. మోసపోకుండా చూసుకోండి. ఎవరు మనవాళ్ళు, ఎవరు మనవాళ్ళు కాదు, ఎవరు పై వాళ్ళు, ఎవరు మనతో ఏం మాట్లాడుతున్నారు, ఎవరు ఎందుకు వచ్చి ఏం చెప్తున్నారు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. శనిగ్రహ ప్రభావం మీ మీద చాలా తీవ్రంగా ఉంటుంది. అనేక మంది మిత్రులు మీరు దూరం చేసుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా క్యాలిక్యులేట్గా ఉండాల్సి తప్ప తొందరపాటు మాటలు మాట్లాడి తొందరపాటు పనులు చేశారో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్ కార్డు తీసుకోవాలి. మెజిషియన్. ఉద్యోగం కొంతమందికి ఉద్యోగం లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు చేస్తున్న జాబ్లో కంపెనీస్ మెర్జ్ అవుతున్నాయా, ఒక కంపెనీ ఇంకో కంపెనీ మెర్జ్ అవుతున్నాయా, లేదంటే సడన్గా లే ఆఫ్లు ఇచ్చే అవకాశం ఉందా చూసుకుని ఆల్టర్నేటివ్ ప్రయత్నం చేసుకుంటూ ఉండండి. లేకపోతే కొద్దిమందికి ఎవరికైనా జాబ్ లాస్ అయ్యే అవకాశం కనబడుతుంది. ఎటువంటి ఇబ్బంది లేని వాళ్ళకే, ప్రశాంతంగా ఉన్న వాళ్ళకే సడన్గా జాబ్ లాస్ కనబడుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? చారియట్. ప్రయత్నం చేసినా కానీ పెద్దగా ఫలితం అంత అనుకూలంగా ఏం కనబడట్లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్. స్తబ్దంగా ఉంటుంది, భారంగా ఉంటుంది. అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉండాలి. వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకోలేరు. రాని అవకాశం కోసం వెంపర్లాడాలి రాదు. అందువల్ల మీకు 10 రోజుల దాకా పెద్దగా ఏం మూమెంట్ ఉండవు. 10 రోజుల తర్వాత నెమ్మది నెమ్మదిగా మీకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఎంపరర్. పర్వాలేదు, ఆర్థికంగా ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, ఆర్థికంగా బాగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? మూన్. మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు తప్ప అనారోగ్యాలు అంటే ఏమి ఉండవు. ఏదో ఒక వ్యతిరేక పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. దాన్ని ఎలా ఎదుర్కోవాలో తెలియక కొంత మనసు సతమతమవుతూ ఉంటుంది తప్ప చెప్పుకోదగిన సమస్యలు, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు. మానసిక ఒత్తిడి మాత్రం తీవ్రంగా ఉంటుంది. ఎవరో ఏదో అంటారేమో అని ఒక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఎవరిని పట్టించుకోండి, మీ పని చేసుకోవడం ఉత్తమం. ముఖ్యమైన సంఘటన ఏం జరుగుతుందా? Six of pentacles. కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్లు జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్గా ఏదైనా నష్టం జరిగే అవకాశం ఉంటుంది.
ఎవరికైనా సంతకాలు పెట్టారా, ఎవరికైనా షూరిటీ ఇచ్చారా చూసుకోండి. మీకు అవసరం ఉన్నప్పుడు కూడా మిమ్మల్ని పట్టించుకుంటే పక్కన తప్పించుకునే జనం ఉంటారు. ఎవరి మీద గుడ్డిగా ఆధారపడతారో వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోరు. ఇది ముఖ్యమైనటువంటి సూచన, జాగ్రత్తగా చూసుకోండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 9 of swords. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? డెవిల్ కార్డు తీసుకోవాలి. 10 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ వ్యాండ్స్. మగవారికి కొంత మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఒకసారి మీ జాతకం చూపించుకోండి, ఏదైనా పరిహారం చేయాలంటే చేయించుకోండి. మానసిక ఒత్తిడి ఉంటుంది, అనారోగ్య సూచనలు ఉంటాయి, చికాకులు ఉంటాయి. కొంచెం ఒకసారి మీ పర్సనల్ జాతకం చూపించుకుని పరిహారం చేయాలని చేయించుకోండి. 9వ తారీఖు 10వ తారీఖు దాకా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఆర్థిక, ఆరోగ్య, శారీరక, మానసిక పరంగా అన్నింటిలో కూడా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. సహనం అవసరం, తొందరపడకుండా నిదానంగా 1-2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆడవారికి సంబంధించి కొంత పని భారం పెరిగిపోతూ ఉంటుంది. అనవసరం ఒత్తిడి మీరు ఆహ్వానిస్తారు. ఇప్పుడు ఎవరికైనా ఏదైనా డబ్బులు సాయం కావాలి, మీరు బంగారు తాకట్టు పెట్టుకోమంటే వాళ్ళు పెట్టుకుని విడిపించకపోతే ఇంట్లో చెప్పకుండా మీ బంగారం ఇచ్చుంటే ఇరుక్కుపోతారు మీరు. అలాగే పని భారం కానీ, ఈ శారీరక ఒత్తిడి, మానసిక ఒత్తిడి ఇవన్నీ కూడా పెరిగిపోతూ ఉంటాయి. తగ్గించుకునే ప్రయత్నం చేయండి. అనవసరం భారాలు, అనవసరం ఒత్తిళ్ళు పెట్టుకోవద్దు. వైవాహిక జీవితం బాగానే ఉంటుంది, చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు. వైవాహిక జీవితంలో ప్రశాంతంగా ఉంటుంది. సంతానానికి సంబంధించి కూడా ఒక ఊహించిన ఇబ్బందిని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది, ఊహించిన చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా లేకపోతే అనేక ప్రశ్నలు తలెత్తుతూ ఉంటాయి, సమాధానం ఎలా చెప్పాలో తెలియని పరిస్థితి ఉంటుంది. విద్యార్థుల పిల్లలకు కూడా కొంత ఊహించిన చిక్కులు ఉంటాయి, అనేక రకాల సలహాలు వస్తూ ఉంటాయి. ఏ సలహా పాటించాలి, ఎలా ముందుకెళ్ళాలి అర్థం కాని పరిస్థితి ఉంటుంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్. ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 of cups. Magha నక్షత్రం వాళ్ళు కొంచెం అనవసరంగా మాట్లాడకూడదు, జాగ్రత్తగా ఉండాలి. మాట నోట్లో మాట వచ్చిన తర్వాత మాట వెనక్కి తీసుకోలేము. ఈరోజు మనకి ఈ వాట్సాప్లు ఇవన్నీ కూడా ఎక్కువైపోయిన తర్వాత మన కోపం వస్తే ముందర మెసేజ్ ఓ స్టేటస్ పెట్టేసామంటే అది మన మనసులో ఉండే ఉద్దేశం ఎదుటి వాళ్ళకి రీచ్ అయిన తర్వాత మళ్ళీ మనసులో కలపవు. అలాగే మెసేజ్ పెట్టారు, పెట్టాక వాళ్ళతో స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని తర్వాత మీ మెసేజ్ డిలీట్ చేసేసినా కానీ ఆ మెసేజ్ వాళ్ళ దగ్గర ఉంటుంది, మనసు గాయపడుతుంది. అందువల్ల కోరి శత్రుత్వాలు పెంచుకోవద్దు, మౌనంగా ఉండండి. కాలమే ప్రతిదానికి సమాధానం చెప్తుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. పుబ్బా నక్షత్రం వాళ్ళు మీ పని మీరు చేసుకోండి, ఎవరి విషయం తలదూర్చొద్దు, అనవసర మాటలు మాట్లాడద్దు, మీ పని మీరు చేసుకోండి. టైం నాకు అనుకూలంగా లేదు అనే విషయాన్ని గుర్తించి దేవుడు భారం వేసి కాలం గడిపే ప్రయత్నం చేయండి. ఉత్తరా నక్షత్రం మొదటి పాదం వాళ్ళు కార్యసిద్ధి ఉంటుంది, మీకు సహాయం దొరికితే సహాయం తీసుకుంటారు. కండిషనల్ సపోర్ట్ ఉంటుంది, నీకు ఇచ్చేస్తే నాకేంటి అనే మనుషులు ఉంటారు. అవసరం మీద కాబట్టి అవసరమైనంత వరకు మాత్రమే సహాయం తీసుకుంటారు తప్ప అనవసరంగా సహాయాలు జరిగిపోవద్దు.
ఎక్కువ సహాయం తీసుకోవద్దు. అలాగే ఎక్కువ సహాయం కూడా మీ లిమిట్ దాటి కూడా పోవద్దు. పరిహారం ఏం చేయాలి? మాకు వాళ్ళు ఏం పరిహారం చేసుకోవాలి? 4 of swords. దుర్గాదేవిని ఆరాధన చేయండి. జీవితంలో ప్రతిరోజు యుద్ధమే వస్తుంది. యుద్ధానికి అధిపతి దుర్గాదేవి. ఓం హ్రీం దుమ్ దుర్గా అని మహా దుర్గాదేవి జపం చేసుకోండి. దుర్గా కవచం చదువుకోండి. పుబ్బా నక్షత్రం వాళ్ళు ఏం చేయాలి? 8 of wands. మీరు ప్రత్యేక పరిహారం ఇది అక్కర్లేదు, మీ నెత్తి పూర్తి చేసుకోండి చాలు. ఉత్తర వాళ్ళు ఏం చేయాలి? ఎస్ ఆఫ్ సోర్డ్స్. ఇంకో కార్డు తీసుకుందాం. 6 of wands. వీరభద్రుని ఆరాధన చేయండి, లేదా శరభేశ్వరుని ఆరాధన చేయండి. చేస్తే మీకు కొంత గౌరవప్రదంగా ఉంటుంది, సమస్యలు తీరుతాయి. మొత్తం పర్వాలేదు, స్వభావ సుమిశ్రమంగా ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరం బాధ్యతలు, అనవసరం బరువులు పెట్టుకోవద్దు. మానసిక ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నం చేయండి. సమస్యలు లేకుండా ఎక్కువ ఆలోచించద్దు. మౌనంగా ఉండి కాలాన్ని తట్టుకునే ప్రయత్నం చేయండి. కాలంతో ప్రయాణించే ప్రయత్నం చేయండి. కాలం ఎదుర్కొనే ప్రయత్నం వద్దు. సహనం అవసరం. కొద్ది రోజులు ఉంటే అన్ని సమస్యలు తీరుతాయి. శుభం భూయాత్.